నమస్కారం అండి. ఇందాక మనం రోడ్డు మీద వస్తే చూసాం కదా బేకార ప్రార్థన మందిరం అని, అది బేకార్ ప్రార్థన మందిరం అనుకుంటా. సో ఇక్కడ ఈ లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ చర్చికి వెళ్తారని తెలిసింది. రోడ్డు మీద చర్చి కట్టడానికి వాడు వాడు చర్చి క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఆక్రమించి కట్టాడు, ఇక్కడ ఎవరు కూడా అడగట్లేదు. ఇక్కడ మనం వాళ్ళ చైతన్యం తీసుకురావాలి. రసజ్ఞ వచ్చేసి మేకప్ మీద పెట్టిన దృష్టి పని మీద పెట్టినట్టయితే నాకు అనిపించట్లేదు. నువ్వు ఫస్ట్. ఇక్కడ మనము ఒక్కొక్క ఇంటికి వెళ్ళి సరౌండింగ్ లో ఇక్కడ ఎవరైనా చర్చికి వెళ్తున్నారో లేదో కనుక్కోవాలి.
పద.
ఎవరైనా చర్చికి వెళ్తున్నారంటే వాళ్ళు మన పుస్తకం ఇవ్వాలి, మనం గర్వం చేయాలి. ఇది మళ్ళీ పాస్టర్లు అనుకోవచ్చు praveen kumar మత మార్పిడి. ఇది మత మార్పిడి కాదు, సువార్త. యేసు ప్రభు తన తండ్రి నిజ దేవుడు శ్రీకృష్ణుడు మనం పరిచయం చేస్తున్నాము. అంతే తేడా. ఏమైనా చెప్తావా
అంటే నాకు రీజన్ తెలుసుకోవాలని ఉంది. వాళ్ళు అమ్మలాంటి మతాన్ని వదిలిపెట్టి దరిద్రంలోకి ఎందుకు వెళ్ళాలి?
కదా, తెలుసుకుందాం పద. ఫస్ట్ మనం ఇంటికాంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనం ఎవరెవరు క్రిస్టియన్స్, ఎవరెవరు చర్చికి వెళ్తున్నారో మనం తెలుసుకోవాలి. ఇంకా ఇటువంటి గ్రామాలు ఏదైనా బాగా పొల్యూట్ అయి ఉంటే ఆ గ్రామాలకు సంబంధించిన విలేజ్ కింద కామెంట్లు పెట్టండి. వీలైతే ఆ గ్రామం కూడా సందర్శిస్తాము. మేడం మీరు హిందువులా క్రైస్తవులా?
ఆమె హిందూ, ఏమో మారిందంట, ఈయన వెళ్తుంది.
మీరు మారారా? మీరు హిందువే.
బొట్టేదమ్మా,
మరి బొట్టేది
జీవాల కాడ నుంచి వస్తుంది పడు.
ఆమె ఏదో పనుల దగ్గరికి పోయి పాపము చెమటలు బట్టి కారిపోతుండ్లా.
అది పేడకొచ్చింది, చిలకం పెట్టుకొని పోయిన పడిపోయింది.
పెట్టుకోరా అమ్మా, పెట్టుకోరా అమ్మ, పెట్టుకోరా.
అంటే మీరు ఎందుకు బొట్టు పెట్టుకోలేదమ్మా?
పెట్టుకోరండి.
లేదు, వాళ్ళు కృష్ణుడు కదా.
ఆ?
ఓహో, ఏమి లేదు మరి వాకిట్లో
ఇది మీ ఇల్లా?
పేడకొచ్చా
ముగ్గేస్తుంది.
సరే ముగ్గేసిందిగా.
ఇది మర్చిపోలేరు మళ్ళా.
లేదు లేదు మేడం, మొన్న కొన్ని ఒక నెల 2 నెలలు
అలవాటు మర్చిపోలేరు.
అయ్యో బంగారు తల్లి, ఎందుకని
ఏందో పోదాం అనిపించింది, పోయాను.
దానిలో ఏముందో చూద్దాం
పోదాం
అంటే ఎవరు
అనిపించింది.
అనిపించిపోయిందా?
చెప్పారు? అంటే ఎవరైనా చెప్పారా?
ఎవరు చెప్పలేదు.
మీ అంతటా మీరు వెళ్ళారా? అంటే బైబిల్ మొత్తం చదివారా? అంటే బైబిల్ చదివి నాకు యేసు క్యారెక్టర్ బాగా నచ్చింది
నా చదువు కూడా రాదు, నేను బైబిల్ చదవాలా ఏం లేదు.
అంటే ఇది క్రిస్టియన్ అంటే ఎవరైతే చదువుకోలేదో ఆ వాళ్ళు ఎక్కువ చర్చికి వెళ్తున్నారని అర్థం.
సరేలే పానీ.
సరేనమ్మా, మీకు బైబిల్ అంటే ఏందో మీకు తెలియదు. ఫస్ట్ నేను మీకు ఎక్కువ ఏం చెప్పను, మీకు అర్థమయ్యేలా చెప్తాను. క్రైస్తవం అనేది పరమ దరిద్రమైనటువంటి మతం. యేసు ప్రభు దేవుడు కాదు. ఒకవేళ ఆయన యేసు ప్రభు కూడా ఇజ్రాయేలీల వారి కోసమే వచ్చిండు, ప్రపంచం మొత్తానికి రాలా. అది మీకు ఇందులో స్పష్టంగా ఉంది. దేవుడు అనేవాడు ఒక దేశం కోసం వస్తాడా, ప్రపంచం ఉన్న వాళ్ళందరి కోసం వస్తాడా? మీరు చెప్పండి అమ్మా. కానీ ఈయన ఉంటాడు కదా, బైబిల్లో దేవుడు ఉంటాడు కదా, ఈ యేసు కేవలం ఇజ్రాయేలీల కోసమే వస్తాడు.
సిగ్గుపడకండి, చెప్పండి.
ఈ పాత నిబంధన గ్రంథంలో యెహోవా కూడా ఇజ్రాయేలీల కోసమే వస్తాడు. దానికి సంబంధించి మీకు ఆధారాలు అన్నీ ఉన్నాయి. మీరు ఎప్పుడు బైబిల్ చదవలేదు కాబట్టి ఇది ఒకసారి పక్క పక్కన పెట్టుకొని చదవండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నారు?
ఒక నెల ఎంత?
ఒక నెల
ఒక నెల నుంచి వెళ్తున్నారా? ఈ నెలలో మీరు ఏమి విన్నారో తెలుసా? నేను చెప్పానా? రక్తంతో కడిగాడు రక్తం. మన దేవుడు నమ్మపోతే నరకంలో పడేస్తాడు, నరకం. నువ్వు పుట్టడంలో పాపంలో పుట్టావు, నువ్వు ఒక పాపివి, నీకు బుద్ధి లేదు, నువ్వు గొర్రెవి, మన యెహోవా గొర్రెలు కాపి. అంటే నరకం, రక్తం, పాపం, గొర్రె. తర్వాత మీ సంపాదనలో దశభాగం తీసివ్వండి, అంతేనా?
కొత్తగా వినవా? నెల కాదమ్మా, నువ్వు ఒక్క ఈ జీవితకాలం మొత్తం ఇంకొక 30 సంవత్సరాలు మీరు చర్చికి వెళ్తున్నా కూడా నరకం, రక్తం, పాపం, గొర్రె తప్ప మంచి విషయాలు ఏం చెప్పరు. ఎందుకంటే మంచి విషయాలు చెప్పడానికి బైబిల్ ఏం లేదు. మీరు చేసిన పెద్ద తప్పు ఏంటంటే మన కన్న తల్లి లాంటి ఒక హైందవ ధర్మాన్ని వదిలిపెట్టి ఆ పాషాణ మతంలోకి వెళ్ళారు. హిందూ ధర్మం ఎక్కడిది? మన భారతదేశంలోదే కదా. ఈ మట్టిలో ఉందమ్మా. ఇది రాముడు నడిచిన నేల. మనము తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎక్కడ అడుగు పెట్టాడు? మన తిరుపతిలో అడుగు పెట్టింది. అంత అద్భుతమైనటువంటి మట్టి ఇక్కడ ఈ తిరుపతిలో ఉండి మీరు వాడెవడమ్మా? మన దేశమోడా? ఇజ్రాయేలీలోడు, అవునా కదా? మనం ఈ మట్టికున్న పవర్ ఏంటంటమ్మా, శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశ, రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ ఒకటే. రామావతారం, కృష్ణ అవతారం, కలిక అవతారము, నరసింహ అవతారము, పూర్ణకుంభ అవతారము, ఇవన్నీ కూడా శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశావతారాలు. ఈ అవతారాలన్నీ కూడా ఎక్కడ మన భారతదేశంలోనే దేవుళ్ళు సైతం పుట్టాలనుకుంటారు, మన భారతదేశంలోనే అడుగు పెట్టాలనుకుంటారు, అంతే కదా? ఎందుకు? ఈ మట్టిలో ఉన్న పవర్ అట్లాంటిది. కానీ ఈ మట్టి విలువ, ఈ దేశం విలువ, ఈ మన దేశంలో ఉన్న దైవత్వం విలువ తెలియకపోవడం వల్ల ఎవరో చెప్పారని లేదా మీకు బుర్ర అలా చెడిపోయిందని చెప్పేసి వాళ్ళకి వెళ్ళడం వేస్ట్. అది మీరు మీ బైబిల్లో మీకు భారతదేశం అలాంటి పదాలు అలాంటివి ఏమి ఉండవు. అది వదిలేసేయండి. మీ చర్చకి ఇక్కడి నుంచి మానేసేయండి. మీరు మంచిగా శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలుచుకోండి. మీరు అంతకుముందు నెల క్రితం మీరు ఏ దేవుని పూజించే వాళ్ళు? సుబ్రహ్మణ్యం, మంచి స్వామి. మరి ఎందుకు వదిలేశారు? దేవులందరూ ఒకటే. ఇప్పుడు రాముడు, ఇప్పుడు ఎప్పుడన్నా కానీ రామ భక్తులకి కృష్ణ భక్తులకి గొడవలు వస్తాయా?
ఎందుకు వస్తారా?
మరి యేసు ప్రభుకి గొడవలు వస్తాయి. ఎందుకు వస్తాయి? యేసు ప్రభు ఒకటే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఇవన్నీ అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు. కాబట్టి దీని నుంచి మనం బయటపడతాం. దీని నుంచి మనం బయటపడి ఈ చర్చి మానేసి, మీరు బైబిల్లో ఏదన్నా మంచి విషయాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? నేను క్రిస్టియన్లో పుట్టి క్రిస్టియన్లో పెరిగి క్రిస్టియన్ నుంచి వచ్చినామని బైబిల్ మొత్తం చదివా.
ఆ!
నేను 28, నాది బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది.
ఆమె నడమంతరానే బాగుందిలే, బాగాలేదని.
ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం మొత్తం చదివి అది ఎందుకు పనికిరాదు, ఈ దేశ సంస్కృతి నాశనం చేస్తుంది. ఎలా నాశనం చేస్తుంది అంటే అమ్మా, మీ బొట్టు పోయింది, గాజులు పోయినాయి, ఇంటి ముందు కుండలు పోతే ఈ ముగ్గు పోతుంది. తర్వాత ఈ రోజు శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి, దసరా ఈ పండుగలు
హ్మ్.
ఈ రోజు మంచిది.
అన్ని పోతాయి. పండుగలో ఉన్న కల్చర్ పోతుంది, రేషనల్ పోతుంది. ఇంతకన్నా తర్వాత మీ తోటి హిందువులు ఫ్రెండ్స్ ఉన్నా, మీ బంధువులు, మీ అన్నదమ్ములు హిందువులు ఉన్నా, వాళ్ళు అన్యులు అని, వాళ్ళు విగ్రహారాధికులని, వాళ్ళు విగ్రహారాధన వ్యభిచారంతో సమానం చెప్పేసి మీ తోటి హిందువుల మధ్య కూడా ఈ మతం చిచ్చు పెడుతుంది.
వాళ్ళు ఏమంటారు ఇండి వయసులలో మీరు దేవుడి పెడుతుంది మేము రామని పక్కకి
అవసరమా?
ఇప్పుడు ఇంతకీ పటాలున్నాయా?
వెళ్తలా.
హ్మ్.
తీసేసావమ్మా?
లేదు.
లేదు
తీసేసారా? ఏం చేస్
ఉన్నాయి కదా!
ఒకటి ఆంజనేయ స్వామి ఒకటి ఇస్తారు, మీరు తీసుకుంటారా? ఒక చిన్న గిఫ్ట్ ఒక ఆంజనేయ స్వామి బటన్ ఇస్తే మీకు తీసుకుంటారా?
ఎందుకని దేవుడికి
పూజించుకుంటారా?
ఎందుకు తీసుకోవాలి?
తీసుకోమా, మంచిది కదా.
పట్టుకోండి, బటన్ ఇచ్చేసి మీ కూతురు ఇచ్చింది అనుకోండి.
మారకండి.
ఒకటి గుర్తుపెట్టుకోమా, ఆంజనేయ స్వామి ఎవరు మంచిది ఇంట్లో పెట్టుకోండి.
ఈ రోజు శ్రీరామనవమి రోజు మీ ఇంటికి ఆంజనేయ స్వామి వస్తాడు.
ఆంజనేయ స్వామి ఉంటే బలం వస్తది.
అది.
లక్షల టన్నుల బరువు ఉన్న కొండను చేతెత్తుకుపోయిన ఆంజనేయ స్వామి గొప్పవాడా? 50 కేజీలు చెక్క ముక్క మోయలేక కింద పడ్డాడు.
అవి 50 కేజీలు ఏడు ఉంటాయండి, అది 10 కేజీలు కూడా ఉండదు.
సరే, ఒక 30 కేజీలు 10 కేజీలు కూడా చెక్క ముక్క మోయలేని యేసు ప్రభు గొప్పవాడా?
50 కేజీలు ఉంటుంది.
ఎవరు గొప్పవాడు చెప్పండి? ఆంజనేయ స్వామి గొప్పవాడు. ఓకేనా? ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో పెట్టుకోండి, రోజు ఒక దీపం వెలిగించండి, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయం అనుకోండి. ఈ పాస్టర్ల ప్రార్థన దరిద్రం పోతుంది. ఆ చర్చి మీరు పూర్తిగా మానేసేయండి. ఆ బైబుల్ ఏమి లేదని తెలుసుకోండి. అమ్మా మీరు చెప్పండి, ఈవిడను పూర్తిగా మారండి.
భూత ప్రేతాలు కూడా దగ్గరికి రావడానికి భయపడతాయి.
ఇప్పుడు ఎక్కడ దయాలు వచ్చినాయి ఏమంటాం? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటాం. వాటికి ఆ నామస్మరణకి దయాలు భయపడతాయి. ఇది మొత్తము చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వండి. మీ పిల్లలు ఎవరన్నా బైబిల్లో ఇవన్నీ మీకు అర్థమవుతాయి. ఓకేనమ్మా? మీరు ఏమైనా చూడండి, ఏమైనా పూర్తిగా మార్చేసేయండి.
పెట్టినా? బొట్టు పెట్టినా?
బొట్టు పెట్టేస్తారు.
ఎందుకులే మేడం, నేను పెట్టుకోకూడదు, మా ఆయన లేడు.
ఆహా.
సరే సరే.
వాళ్ళు పెట్టలేదు.
క్షమించండి అమ్మా.
ఏం లేదు.
నువ్వు పెట్టు.
కుంకుమ తెచ్చుంటే బాగుండేది.
అదే
ఓకేనమ్మా, మరైతే మంచిది. ఇది తిరుపతి ఎంత మంచి మట్టి అమ్మా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి యొక్క పాదాలు ఎక్కడ పెట్టారు? మన తిరుపతి కదా, సాక్ష్యాలు ఉన్నాయి కదా. రాముడు ఎక్కడ వారు, కృష్ణుడు ఎక్కడ వాడు? మన సముద్ర గర్భంలో ద్వారక నగరం ఉందా లేదా?
ఉండాలి.
తర్వాత ఇప్పుడు రాముడికి శ్రీలంకకి మధ్య రామసేతు ఆధారం ఉందా లేదా? అంటే ఈ భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే మన దేవుడు శ్రీ మహావిష్ణువు ఉన్నాడు కదా, రామ అవతారం, కృష్ణ అవతారము, పరశురామ అవతారము, కలికి అవతారం, పూర్ణకుంభ అవతారము, వెంకటేశ్వర స్వామి, ఇవన్నీ కూడా దేవుడు అన్నవాడు ఒక్కడే, అనేక రూపాలలో మారుతుంటాడు. ఆ దేవుడు కాదమ్మా ఇష్టంగా మన భారతదేశంలోనే పుట్టాలనుకుంటారు.
ఇష్టంగా ఉన్నామా మేము కూడా వెంకటేశ్వర స్వామి
మీరేంటి మన దేవుడిని వదిలిపెట్టి ఆడెవడో ఇజ్రాయేలీని పూజిస్తున్నారు? మీకు తెలుసా, యేసు ప్రభు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారు. అదొకసారి మీకు తెలుగు చదవడం వచ్చా?
మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళతోని చదివించుకొని వినిపించుకోండి.
పిల్లకాయలు.
బైబిల్లో ఏమేం వచనాలు ఉన్నాయో ప్రతి ఒక్క డిఫరెన్స్ ఉంది.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్రెయిన్ లోంచి తీసేసేయండి. ఆయన ఇజ్రాయేలీల కోసం, మన భారతదేశం కోసం రాలే.
అదొక మూడో నమ్మకం అమ్మా. ఆయన దేవుడు అంటే ఒక మూడో నమ్మకం.
మూఢ నమ్మకం అంతే. అంటే ఏమవుతుందంటే అమ్మా, క్రైస్తవంలోకి వెళ్ళిపోతే వాళ్ళు ఏమన్నంటే బొట్టు పెట్టుకునేవారు, గాజులు పెట్టుకునేవారు, ఇంటి ముందు ముగ్గు పెట్టుకునేవారు, శ్రీరామనవమి
అది లక్ష్మిలాగా ఉంటారు, బొట్టు గాజులు
చెప్తున్నాగా నెలకు ఒకటి కట్
శ్రీకృష్ణాష్టమి
పట్టీలు.
చేస్తుంటారులే, నెలకు ఒకటి ఒకేసారి అంటే మళ్ళీ నువ్వు బావని.
ఒక్కొక్కటి కట్ చేస్తూ ఉంటారు. పండగలలో ఉన్న సంతోషం పోతుంది. మీ తోటి హిందువులు అందరినీ హిందువులు అంటే అన్యులు, హిందువులు అంటే విగ్రహాధికులు, హిందువులు అంటే వేస్ట్ అన్నట్టు హిందువుల మీద మతాల మధ్య చిచ్చులు పెడుతుంటారమ్మా. అవన్నీ బైబిల్లో ఉన్నాయి. బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు. మీరు నిన్న మొన్న మతం మారారు. నేను పుట్టి పెరిగింది క్రిస్టియన్ని. నేను 28, నేను బై బర్త్ క్రిస్టియన్లో పుట్టి క్రిస్టియన్లో పెరిగి బైబిల్ మొత్తం చదివి అసలు ఇది సమాజానికి పనికొచ్చేది కాదు.
వాళ్ళ బంధువులు కూడా ఎవరు లేరు హిందువులు, అందరూ క్రిస్టియన్సే.
మా బంధు ఇప్పటికీ మా బంధువులందరూ కూడా క్రిస్టియన్సే. అరే ఇది సమాజం కరెక్ట్ కాదు, ఈయన మన కోసం చచ్చిపోవడం ఏంది, ఈ లాజిక్ లేదు, అసలు ఈయన దేవుడే, బైబిల్ మొత్తం చదివినా కానీ దేవుడు అని ఎక్కడ చెప్పుకోలేదు. ఆయన నా తండ్రి పంపిస్తే వచ్చి నరకం అనుభవించారో వాళ్ళు బయటకు వచ్చి సాక్ష్యాలు చెప్తున్నారు. మొత్తం 90-92 సాక్ష్యాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాలన్నీ ఆవిడ గారికి వినిపించండి. అది బైబిల్ క్రైస్తవంలోకి వెళ్తే ఏమవుతుందంటే రేపు మీకు కూడా శత్రువులు అవుతారు, ఆల్రెడీ అయినట్టే ఉన్నారు. హిందువుల మీద ద్వేషభావం నింపుస్తుంది. హిందువులు అంటే ఎవరు? అన్యులు. హిందువులు అంటే ఎవరు? విగ్రహారధికులు. హిందువులు అంటే ఎవరు? విగ్రహారధికులు వ్యభిచారంతో సమానము. అంటే హిందుత్వంలో సర్వేజన సుఖిన భవంతు, అందరూ సమానమే అన్న భావన తీసుకొచ్చేది హిందుత్వం. మతాల మధ్య చిచ్చులు పెట్టి విడగొట్టేది బైబిల్. ఓకేనా? ఆయన యేసు ప్రభు దేవుడు అంటే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారు. అదంతా కరెక్ట్గా పుస్తకం కాదు, తెలుసుకోండి అమ్మ. మీరు ఒకసారి రికార్డులన్నీ వినండి, ఆ చర్చిలోకి వెళ్ళగాకండి. మనది ఒక హిందూ ధర్మం, మన హిందుత్వమే మనకి ఇంపార్టెంట్, అది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? మీరేమో చర్చికి వెళ్తున్నారా?
వాళ్ళు ఎలా
ఓకేనా? రైట్. ఆ పుస్తకాలు మీకు కూడా ఇస్తాను, అది చదవండి. అట్లా తక్కువ ఉన్నాయి, అది మీరు ఒకసారి బైబిల్ మొత్తం రెండు రిఫరెన్స్ చేసుకొని చదవండి.
చాలే ఒకటి
పాస్టర్లు ఎవరైనా వచ్చి మా ఈ చర్చికి రావట్లేదు అని అంటే ఫస్ట్ కొట్టి పంపించండి, కొట్టకుండా పంపద్దు. కొట్టి, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మత మార్చడానికి వస్తున్నారు. మీకు ఇంకొక మాట చెప్తాను, ప్రపంచం మొత్తంలో 152 క్రిస్టియన్ కంట్రీస్ ఉన్నాయి, 53 ఇస్లాం దేశాలు ఉన్నాయి. హిందూ దేశాలు ఎన్ని ఉన్నాయి?
రాజమ్మ
ఒకటే కదా హిందువులు.
ఇది ఒకటే ఉండేది.
ఇప్పుడు శ్రీరామనవమి అమెరికాలో చేస్తారా, ఆస్ట్రేలియా చేస్తారా? శ్రీకృష్ణాష్టమి ఎక్కడ చేస్తారు? మన ఇండియాలోనే కదా. కాబట్టి ఇక్కడ ఉన్నది కూడా కల్చర్ని సర్వనాశనం చేయడానికి ఈ పాస్టర్ల ప్లానింగ్. ఇక వీళ్ళు అంటే ఈ మన హిందూ దేశం ఎలా ఉండింది అంటే, వాళ్ళు ఛత్రపతి శివాజీ గాని భగత్ సింగ్ వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణాలు సైతం పణంగా పెట్టి ఈ దేశాన్ని హిందూ దేశంగా ఉంచారు. ఆ 152 దేశాలలో అక్కడ వేరే మతాలు ఎవరే కాదు, ఇక్కడ హిందూ కల్చర్ ఉన్నట్టు అక్కడ కూడా వేరే వేరే కల్చర్స్ ఉన్నాయి. ఈజిప్ట్ లో పర్షియన్ కల్చర్ అని, ఆ కల్చర్ అన్ని కూడా నాశనం చేసి నామరూపాలు లేకుండా ఎంతో మందిని చంపి ఆ క్రైస్తవాలు ఆక్రమించుకున్నాయి.
కూర్చోండి నాన్న.
కానీ ఈ రోజు శత్రువులు ఎవరంటే విదేశాల నుంచి రావట్లే. ఇట్లాంటి వాళ్ళని అమాయకుల్ని టార్గెట్ చేసి ఈ పాస్టర్లు మతం పేరుతో స్వర్గం నరకం అనే ఆశ భయాల పేరుతో ఇక్కడ ఎంతో మంది సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోండి, మనం హిందువులుగానే ఉండాలి, హిందువులుగానే జీవించాలి. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. మీ నెక్స్ట్ రాబోయే జనరేషన్ కూడా హిందుత్వం. ఇప్పుడు మీరు హిందువులు ఉన్నారంటే కారణం ఎవరు? మన పైన ఉన్న వాళ్ళు హిందువులు ఉండబట్టే కదా. ఇప్పుడు పాకిస్తాన్లో హిందువులు ఎవరైనా శ్రీరామనవమి జరుపుకుంటారా? బంగ్లాదేశ్లో హిందువులు ఎవరైనా కృష్ణాష్టమి జరుపుకుంటారా? మనము హ్యాపీగా శ్రీరామనవమి జరుపుకుంటున్నామంటే హిందువులు మెజారిటీగా ఉన్నారని. ఒకవేళ వీళ్ళ మెజారిటీ తగ్గిపోతే మన పరిస్థితి కూడా అదే కదా. అప్పుడు వాళ్ళు జరుపునిస్తారా వాళ్ళ మెజారిటీ పెరిగితే? కాబట్టి ఇది మీరు మైండ్లో పెట్టుకొని ఆలోచించుకోండి. మీ తోటి వాళ్ళు మీకు ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని మీ తోటి వాళ్ళు ఎవరన్నా చెప్పినా కూడా వినొద్దు. అవతల వాళ్ళు ఎవరైనా హిందువులుగా ఉంటే కట్టర్ హిందువులుగా మార్చండి. ముందుగా ఇప్పుడు ఈవిడ గారు క్రిస్టియన్లోకి మారారు, ఆవిడ గారిని వెనక్కి తీసుకుని రండి, అందులో ఏం లేవని చెప్పి తీసుకుంది. ఓకేనా? జై శ్రీరామ్.
ఒకటి క్రిస్టియన్స్ ఏం చేస్తున్నారంటే చాప కింద నీరులాగా వాళ్ళు మన దేశంలో బైబిల్ రాజ్యంలా చేసేస్తారు. ఈ కింద పైన అమాయకుల పేర్లు అది ఎందుకు వచ్చాము కానీ praveen kumar గారు హిందూ
ఇదిగో ఇది నేను క్రిస్టియన్లో పుట్టి క్రిస్టియన్ నుంచి వచ్చిన. ఆయన యేసు ప్రభు దేవుడు కాదు. ఆ బైబిల్ అనేది పనికొచ్చే పుస్తకం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు చర్చికి మీరు కదా బాబు, నువ్వు కూడా చర్చికి వెళ్తున్నావు కదా, రండి చెప్తాను.
వెళ్ళు ఒకరు కొంచెం
తమ్ముడు నేనేంటంటే, మీరు నువ్వు చదువుకున్న వాడివే కదా, ఎంతవరకు చదువుకున్నావు? ఇంటర్మీడియట్ చదువు. నువ్వు ఎన్ని సంవత్సరాలు చర్చికి వెళ్తున్నావు? 18 సంవత్సరాలు. పుట్టిన ఏజ్ బట్టి వెళ్తున్నావు. ఈ 18 సంవత్సరాలు నువ్వు ఏమి విన్నావో చెప్పంటావా? 18 సంవత్సరాల్లో పుట్టడంలో పాపంలో పుట్టావు, మన బతుకు ఒక పాప బతుకు పాపే. నీకు బుద్ధి లేదు, నువ్వు గొర్రె మెదడు, నువ్వు గొర్రెవి. మన గొర్రెల కాపరి యెహోవా గొర్రె, పాపము గొర్రె. ఓకేనా? ఆయన మన కోసం చచ్చిపోయాడు, మన కోసం రక్తం కార్చాడు, రక్తం. ఓకేనా? తర్వాత వచ్చేసి ఆయన దేవుడుగా నమ్మకపోతే నరకంలో పడిపోతాం, నరకం, నరకం, రక్తం, పాపం, గొర్రె. ఈ 4 పదాలు కాకుండా ఈ 18 సంవత్సరాలు ఎప్పుడో కొత్తగా ఎప్పుడైనా విన్నావా? ఆలోచించు. నువ్వు ఇంటర్మీడియట్ కదా, ఫ్యూచర్ ఉంది. ఓకేనా? అసలు ఈ బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు పనికొచ్చే విషయాలు ఏమన్నా ఉన్నాయా చెప్పండి.
లేవు.
ఇదిగో మత్తయి సువార్త 15:24లో నశించిన ఇజ్రాయేలీల వద్దకే వచ్చాడు. మత్తయి 10:5-6-7లో ఆ 12 మంది పంపుచు వారికి అన్యుల దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్తాడు. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 6వ వచనంలో ఈ భూజనులందరిలో కంటే ప్రత్యేకించి నేను ఇజ్రాయేలీలను అనుకుంటాడు యెహోవా. అంటే ఆ బైబిల్లో దేవుళ్ళందరూ ఇజ్రాయేలీలు దేశాని కోసమే వచ్చాడు. బైబిల్ మొత్తం కూడా మీకు ఇజ్రాయేలీ దేశం కనిపిస్తుంది తప్ప మన భారతదేశం గురించి ఏం కనపడదు. మీరు మొత్తం వెతకండి. నువ్వు ఇంటర్మీడియట్ కాదు తమ్ముడు, ఇది ఒకసారి చదువు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి ఒకసారి మీ పాస్టర్ అడుగు. దానికంటే గొప్పగా, దానికంటే అద్భుతంగా స్వామి వివేకానంద రాసిన నీతి సూక్తులు గొప్పగా, సుమతి శతకాలు గొప్పగా, వేమన పద్యాలు ఉన్నటువంటి తాత్పర్యం గొప్పదంటే మీరే కంపేర్ చేసుకోండి ఫస్ట్. ఇప్పుడు క్రైస్తవులకి వెళ్ళడం వల్ల నష్టం ఏంటి అంటే, మీకు హిందువులు అంటే ఎవరు? అన్యులు అంటారు. హిందువులు అంటే ఎవరు? విగ్రహారధికులు. హిందువులు అంటే ఎవరు?
విగ్రహాధికులు అందరికీ దేవుళ్ళు.
వాళ్ళు వ్యభిచారంతో సమానము అంటారు. మా దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అని వాళ్ళ దేవుళ్ళని కించపరిచే విధంగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అంటే హిందువుల మీద వ్యతిరేకత భావన తీసుకొస్తుంది. ఇప్పుడు ఈ దేశంలో ఎక్కువ హిందువులు మెజారిటీ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద ద్వేషం నింపుతుంది. తర్వాత మన పండగలు సంతోషానికి మనం దూరం అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మనకు ఈ దరిద్రం మనకు. నువ్వు 18 సంవత్సరాలు చర్చికి వెళ్తున్నావు. నా వయసు 31, నేను 27, 28 సంవత్సరాలకు క్రైస్తవులను బట్టి క్రైస్తవ పెరిగి క్రైస్తవుల నుంచి వచ్చిన వాడు. నేను బైబిల్ మొత్తం చదివిన ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొత్తం ఒకసారి చదవండి.
ట్రీట్మెంట్ మామూలుగా హాస్పిటల్లో పెట్టుకున్న దానికి డబ్బులు లేక అప్పు తెచ్చుకొని 10,000 పెడితే ఆ మనిషి చచ్చిపోతే పాస్టర్ వచ్చి ప్రార్థన చేయమంటే 1500 ఇస్తే ఏది చచ్చిపోయినప్పుడు చేస్తుంటారు
బైబిల్లో మంచి విషయాలు ఏమన్నా ఉన్నాయని మీ పాస్టర్ గారిని అడగండి. దానికంటే గొప్పగా స్వామి వివేకానంద నీతి సూక్తులు ఉంటాయి. దానికంటే గొప్పగా సుమతి శతకాలు ఉంటాయి, వేమన పద్యాలు ఉంటాయి. అది నరకడము, రక్తపాతము, చంపడము, హింస తప్ప అందులో ఏం లేదు.
పోయేటప్పుడు డబ్బులు తెచ్చుకుని అంటే వాళ్ళు ఆల్రెడీ అప్పు పెట్టి హాస్పిటల్లో చేర్చినారు.
సో యేసు ప్రభు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తాడు.
ఇది పోయిన తర్వాత మళ్ళీ ఈయన తీసుకోవచ్చా?
ఓకే, అది ఒకసారి చూడండి.
ఆయన వచ్చి చేసేదే కదా, ఏముంది వచ్చేసి నీ ఇంట్లో.
తీసుకోండి.
నెంబర్లు ఏం రాయబలేదు.
ఆహా, మీ ఇంట్లో నేను హోమం వేయిస్తానమ్మా, స్వాములు వస్తారు, పూజారులు వస్తారు, వచ్చి నువ్వు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, హోమం వేయించి మీ అంటే భార్యాభర్తలు ఉంటే మీ ఇద్దరికి బట్టలు పెట్టి దేవుడి పటం ఇచ్చి ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మా కార్యక్రమాలు జరుగుతాయి, చేయిస్తా నీకు. పక్కన ఇంట్లోనే
లెఫ్ట్ రైట్ రెండు.
ఏమనుకో తమ్ముడు,
యేసు ప్రభు దేవుడు కాదు,
మనిషి అయినా కూడా
మనిషి.
1100 సంవత్సరాలు బతికాడు రాముడు, అన్ని సంవత్సరాలు ఏలాడు. 33 ఏళ్ళకి చచ్చిపోయేవాడు ఏమి?
1100 వేల సంవత్సరాలు.
అయోధ్య పోయి రావాలమ్మని దేవస్థానం కట్టుకున్నారంట. ఎటు పోయేదో ఏందో కానీ.
పక్కనే విశ్వనాథ్ ఉన్నాడు కదా, విశ్వనాథ్ వాళ్ళు తీసుకెళ్తారు అడిగితే కదా, మీరు ఎప్పుడైనా చెప్తే కదా వాళ్ళకి. విశ్వనాథ్ మేము అంతా ఒక సంస్థలో పనిచేస్తుంది, ఈ బైబిల్కి సంబంధించిన డౌట్లు ఉంటే అడగమని చెప్పు. చూడు నీ కోడల్ని ఫోన్ చేసి ఏరా మా ఇంటికి వచ్చి బుక్ ఇచ్చేసిపోయావు అని చెప్పి రెండు బేకమని చెప్పు, రెండు
వంటిల్లులా ఉంది, వంటిల్లులా ఉంది.
ఉంటుంది.
ఓకేనమ్మా.
అడగమని చెప్పు గట్టిగా నీ కోడల్ని. చూడు బైబిల్ వాక్యం
మా భగవద్గీతను లేదంటే రామాయణము వేస్తే ప్రచారం అవుతది.
మేము భగవద్గీత రామాయణం కానీ పంచుతున్నాం,
ఈ బైబుల్ ఇస్తున్నామండి మేము. మీ బైబుల్లో వాక్యాలు చదువుకోవడానికి మేము ఇస్తే మీరు ఎందుకు
మీరు చదువుకుంటారు కదా. ఒకసారి ఒక చూడండి, ఒకసారి ఈ వీడియో ఒకసారి కొట్టి చూడరా.
హైదరాబాద్ నుండి వచ్చి ఇచ్చి మాకేం పని పాటలేక
మీ నంబర్ ఇవ్వండి, నేను ఒక వీడియో పంపిస్తాను మీకు.
వాళ్ళ అజ్ఞానంలోనే ఉంటారు. పదండి పదండి, ఇంకా ఇలాంటి వాళ్ళకి చెప్పి వేస్ట్.
సరే పద.
ఒకసారి ఆ బుక్లెట్ ఇచ్చాను కదమ్మా, ఈ లోగో ఉంది కదా, ఒకసారి కొట్టి చూడండి
ఆ పాషాండ మతాల్లోనే ఉంటారు.
దాంట్లో వదిలేసి
యూట్యూబ్లో, లేకపోతే shiva shakti యూట్యూబ్ ఛానల్ ఉంది, shiva shakti అని కొట్టండి.
మీరు ఏ యూట్యూబ్ ఛానల్ ఒక్క రెండు వీడియోలు చూడండి, మీకే అవగాహన వస్తుంది.
Life is a drink and love's a drug. Oh, now I think I must be miles up. When I was a river dried up, it came to rain a flood. I'm feeling drunk and high, so high, so high.